సార్, మా ప్రముఖులతో కలవడము, వాళ్ళకి ఇలాంటివి బుక్లు గిఫ్ట్ చేయడము, ఆ యొక్క విధానాన్ని అనుసరిస్తూ ఇట్లా కలుస్తూ ఉంటాం.
ఓకే, సంతోషం.
ఈ నేషనల్ ఆర్గనైజేషన్ సార్ ఇది.
కుల మతాలకు అతీతంగా అందరికీ వచ్చి కలుస్తూ ఉంటాం సార్.
కలుస్తూ ఉంటాం.
సర్వీసెస్ అన్నీ ఉంటాయి.
ఇది కదిరిలో, ఇది మన రాష్ట్రంలో జరిగే యాక్టివిటీస్.
రాష్ట్రంలో జరిగేది. ఓకే.
ఇది కదిరిలో మేము చేసేది. కలెక్టర్ గారితో కలిసినాము, కలుస్తూ ఉంటాము.
ఆర్టీఓ గారు మొన్న ఈద్ మిలాద్ రంజాన్లో పోలీస్ కార్యక్రమం మెచ్చుకుంటూ సన్మానం చేశారు సార్.
రంజాన్ సర్వీస్ చేసింటే మా సిఐ sir.
Jamaat Islami Hind Sirate Mustaqim welfare
Mustaq
welfare society 17 ఏళ్ళ నుంచి సొసైటీ వచ్చి వర్క్ చేస్తాం సార్.
society Kadiri. Okay.
40 కుటుంబాలకు,
యాక్టివిటీస్
రా
నిరుపేద కుటుంబాలకు ప్రతి నెల రేషన్ చేరుస్తాం సార్.
కుల మతాలకు అతీతంగా మా Services sir.
అతీతంగా.
Okay.
నిన్నలే మొన్న జరిగిన తేరు ప్రోగ్రాంలో కూడా మస్జిద్ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మా సంస్థ తరపు నుంచి నీళ్ళు సప్లై చేసి వాళ్ళకి Food supply చేసింది కూడా మా సంస్థనే.
Okay.
నిన్న వచ్చినారు కదా సార్ మసీద్కి.
అవును.
ఆ మసీద్లోనే తేరు రోజు వచ్చి వాళ్ళందరికీ వచ్చి మొత్తం వాటర్ టోటలీ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్లో వచ్చి అందరూ సప్లై చేస్తారు, ఎండింగ్ టైంలో వచ్చి ఏం లేదు.
లాస్ట్ వరకు లేదు. ఓకే.
వాళ్ళు మేము నమాజ్ తర్వాత చూస్తే నీళ్లు లేవంటే అప్పటికప్పుడు ఇమీడియట్లీ మా టీం అంతా కలిసి వచ్చి అందరికీ వచ్చి డిస్ట్రిబ్యూట్ చేసినారు.
Okay.
పిల్లలకి వచ్చి snacks, biscuits, Water ఎంత sir.
Okay. Right. Okay. Right.
Thank you sir.
Right.